అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీ జీవితంలో కొత్త స్త్రీ వస్తుంది. తను చాలా బుద్ధిమంతురాలు మరియు అందానికి యువరాణి. మీకు ఆ స్త్రీ చాలా నచ్చుతుంది మరియు మీరు ఆ స్త్రీతో స్నేహం చేయడానికి కూడా ప్రయత్నాలు చేస్తారు. ధన ధాన్యాలు సమృద్ధిగా ఉంటాయి. ఇంటి పనిలో మెరుగ్గా ఉంటారు. వివిధ ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. జీవన అలవాట్లు ప్రభావవంతంగా ఉంటాయి. మాటలకు కట్టుబడి ఉంటారు. ఇంట్లో సంతోషం, సౌఖ్యం పెరుగుతాయి. మీరు ఉత్తమ వ్యక్తుల నుండి ప్రతిపాదనలు అందుకుంటారు. ప్రణాళికలను వేగవంతం చేస్తారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా జీవిస్తారు. అవగాహన సామరస్యంతో పనిచేస్తారు. కుటుంబ సభ్యుల సలహాలతో ముందుకు సాగుతారు. ఆహ్లాదకరమైన అనుభూతి మిగిలి ఉంటుంది. పెండింగ్ పనులు పూర్తి చేస్తారు. మీకు అందరి సహకారం మరియు మద్దతు ఉంటుంది. ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. విలువైన బహుమతిని అందుకోవచ్చు. ఆర్థిక ప్రయోజనాల విషయాల్లో మీరు పని మరియు వ్యాపారంలో ధైర్యం మరియు సాహసాన్ని కలిగి ఉంటారు. ముఖ్యమైన విషయాలు మీకు అనుకూలంగా నిర్ణయించబడతాయి. ఆర్థిక విషయాలపై దృష్టి ఉంటుంది. ఆదాయ వనరులు పెరుగుతాయి. క్రమబద్ధమైన ప్రిపరేషన్ పై దృష్టి పెడతారు. పని చర్చల్లో చేరుతారు. పూర్వీకుల మరియు సాంప్రదాయక పనులను ముందుకు తీసుకుని వెళ్తారు. సంపదలో పెరుగుదల ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాలలో శుభం పెరుగుతుంది. మరియు అప్పు ఇవ్వడం ఈ రోజు మానుకోండి. స్పష్టతగా మీరు పనిచేయండి. టెంప్ట్ అవ్వకండి. పెద్దగా ఆలోచించండి. ఇక ప్రేమ స్నేహ విషయంలో ప్రియమైన వారితో సంతోషంగా ఉంటారు. మాటలు మరియు ప్రవర్తనలో మెరుగ్గా మారుతారు. సాంప్రదాయం విలువలకు పెద్దపీట వేస్తారు. ప్రతి విషయాన్ని బాధ్యతగా చూసుకుంటారు. సంబంధాలను మెరుగుపరుచుకుంటారు. సంప్రదింపు కమ్యూనికేషన్ నిర్వహించబడుతుంది. పరస్పర సహకారం పెరుగుతుంది. ఇక నియమాలు మరియు క్రమశిక్షణను నిర్వహిస్తారు. కొనసాగింపు ఉంటుంది. అందరినీ గౌరవిస్తారు. ఆరోగ్యం మన ధైర్యాన్ని మరియు ప్రభులను పెంచుతుంది. దినచర్యను మెరుగ్గా ఉంచుతారు. తినడంలో ప్రభావవంతంగా ఉంటారు. ఆరోగ్యం మరియు వ్యక్తిత్వంపై శ్రద్ధ చూపుతారు. ఉత్సాహ మనోబలం పెరుగుతాయి. చురుకుగా ముందుకు సాగుతారు. సున్నిత తత్వాన్ని కాపాడుకుంటారు. మీ సానుకూలత వాదంతోనూ మీపైకు మీకు గల నమ్మకంతోనూ ఇతరులను మెప్పించగలరు. మీరు ఆర్థిక పరిస్థితులలో మెరుగుదల మీరు బహుకాలంగా చెల్లించని బకాయిలు బిల్లులు చెల్లింపు చేయడానికి వీలు కల్పిస్తుంది. బంధువులతో బంధాలను అనుబంధాలను పునరుద్ధరించుకుంటారు. మీరు ఈరోజు ప్రేమలో పడబోతున్నారు. జాగ్రత్తగా ఉండండి. కళలు రంగస్థలము సంబంధిత కళాకారులకు వారి కళలను ప్రదర్శించడానికి ఎన్నెన్నో కొత్త అవకాశాలు వస్తాయి. జాగ్రత్తగా వినియోగించుకోండి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. సమయం ఎల్లప్పుడూ పరిగెడుతూ ఉంటుంది కాబట్టి తెలివితో సమయాన్ని వాడుకోండి. ఈ రోజు పనులు మీకు అనుకున్నట్టుగా కొంచెం సాగకపోవచ్చు, కానీ మీరు మాత్రము ఈ యొక్క రోజును బెటర్ చేసుకోండి. మీరు మీ హాస్య చతురతని మీరు అందరినీ ప్రభావితం చేస్తారు. మీ హాస్య చతురత అందరినీ ప్రభావితం చేస్తుంది. ఈ కళను పెంపొందించుకోవాలని మీరు అతని జీవితంలో సంతోషం ఉండేలాగా చేసే రోజుగా ఈ రోజు మారుతుంది. ఒక వస్తువును పొందడంలో మీరు పొందేటటువంటి మీకు సంతోషము ఈరోజు మీకు అనుభవించబోతున్నారు. కనుక మిమ్మల్ని ఈరోజు మీరు పరీక్షించుకోబోతున్నారు. ఈరోజు మీ అమ్మగారి తరపు వారి నుండి ధనలాభాన్ని పొందుతారు. మీ అమ్మగారి అన్నదమ్ములు లేదా తాతగారు మీకు ఆర్థిక సహాయం చేస్తారు. అవసరమైతే మీ యొక్క స్నేహితులు కూడా మీకు ఆపద సమయంలో ఆదుకుంటారు. ప్రేమ ఎప్పుడూ చాలా ప్రకాశవంతంగా మీకు కనిపిస్తుంది. దాన్ని మీరు ఈరోజు అనుభూతి చెందబోతున్నారు. మిగతా అన్ని రోజుల కన్నా ఈ రోజు మీరు కాస్త మరింత ఎక్కువగా మీరు అర్థం చేసుకునేటటువంటి జీవిత రహస్యాలను తెలుసుకోబోతున్నారు. ఇక లక్కీ సంఖ్య అయితే 54, లక్కీ కలర్ అయితే టీల్. మరియు నేటి పరిహారంలో చూసుకున్నట్లయితే కనకదుర్గమాత ఆలయ దర్శనం చేయుట మరియు ఓం దుర్గాయ నమః అని 108 సార్లు జపించటం మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.